ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురవే నమః. యఃకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. వీక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి, RK matrusri Telugu జ్యోతిషపరమైన యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు సెప్టెంబర్ నెల ఎనిమిదవ తేదీ నుండి సెప్టెంబర్ నెల పద్నాలుగవ తేదీ వరకు గల గ్రహ స్థితి గతులని ఒకసారి పరిశీలన చేద్దాం. simharasi లో రవి బుధ గ్రహాలు, కన్యారాశిలో శుక్రుడు నీచస్థితి, కేతువు కూడా కన్యారాశిలోనే ఉన్నారు. అలాగే తులారాశిలో చంద్రగ్రహం, kumbharasi లో శనిగ్రహం వక్రస్థితి, meenarasi లో రాహుగ్రహం, వృషభ రాశిలో గురుగ్రహం, మిథున రాశిలో కుజగ్రహం సంచరిస్తున్నాయి. ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి ఈ వారం రాసులకి వార ఫలాలు తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః.
ఇప్పుడు ధనుస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి రాశి నుండి మూడో స్థానంలో శని వక్రస్థితి, అలాగే నాలుగో స్థానంలో రాహు, ఆరో స్థానంలో గురువు, ఏడో స్థానంలో కుజగ్రహం, తొమ్మిదో స్థానంలో రవి బుధ గ్రహాలు, పదవ స్థానంలో కేతువు శుక్రగ్రహం వక్రస్థితి, అలాగే పదకొండవ స్థానంలో చంద్రగ్రహం సంచరిస్తున్నాయి. ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి ఈ వారం కొద్దిగా మిశ్రమ ఫలితాలే కనబడుతున్నాయి. అయితే గ్రహస్థితిని బట్టి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అయితే గ్రహ స్థితిలో కూడా ఒక గ్రహం అనుకూలపడితే మరొక గ్రహం ప్రతికూలంగా ఉన్న స్థితి కనబడుతోంది. కాబట్టి ఆలోచన తీరు అంతా కూడా మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుందని పొరపాటు పడే అవకాశం ఉంటుంది. అక్కడక్కడ ఆలోచన తీరులో ప్రతికూలత కనబడే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగానే ఉండాలి. వాక్కు సంబంధించిన విషయాల్లో ఇంకా జాగ్రత్తగా ఉండండి. వాక్ ద్వారా అంటే మాటల ద్వారా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మాటల వలన మనం తొందరపాటు మాట్లా మాటలు మాట్లాడి తర్వాత దాన్ని దిద్దుకోవడానికి ప్రయత్నం చేసే అవకాశాలు ఉంటాయి. అట్లాంటి ప్రయత్నాలు ఒక్కోసారి అనుకూలపడి ఒక్కోసారి అనుకూల పడ పడకపోవచ్చు. కాబట్టి ఆ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి మాట తీరు వ్యవహారంలో. అలాగే ఆర్థిక విషయాల్లో కూడా నిర్లక్ష్యం పనికిరాదు.
అలాగే కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరితో కూడా సాధారణ సఖ్యత ఉంటుంది. అలాగే గృహ వాహన యోగాదులు మామూలు విషయాల్లోనే ఉన్నాయి, పెద్దగా అనుకూలత కాదు. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యవహారాది, వ్యాపారాది విషయాలలో అనుకూలత కొంతవరకు పెరిగే అవకాశం ఉంది. అలాగే పనితీరులో, మాట తీరులో అంతా కొద్దిగా కొత్త ప్రయత్నం చేయటం వలన అనుకూలత తక్కువగా ఉంటుందని తెలుస్తుంది. సంతానం సంబంధించిన విషయాల్లో కూడా సాధారణమైన పరిస్థితే ఉన్నది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే బాగానే కనపడుతుంది. రుణ సంబంధించిన విషయాల్లో సాధారణ స్థితిగతులు ఉంటాయి. అయినప్పటికీ అనుకున్నట్టుగా అనుకున్న పనులు చేయలేకపోతూ ఉండడం అనేది కూడా మనం గమనించవచ్చు. అలాగే ఆరోగ్యపర పరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న సమస్యలు వచ్చి అవి ఇబ్బందిని కలగజేసే అవకాశం ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న స్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. అనవసరమైన వాగ్వాదాలు కలిగే అవకాశం ఉంటుంది. వాటిని వెంటనే సరి చేసుకోగలుగుతారు. అయినప్పటికీ కూడా అట్లాంటి పరిస్థితి రాకుండా చూసుకోవడం మంచిది. కొత్తగా పెట్టుబడులు, డిపాజిట్లు ఈ వారం చేయడానికి అంత అనుకూలమైన పరిస్థితి అయితే లేదు. అలాగే భాగ్యస్థితి కూడా సాధారణమైన పరిస్థితిలోనే ఉంటుంది. అది మధ్యస్థంగా ఉండడం కూడా ఒక విశేషంగానే చెప్పుకోవాల్సి వస్తుంది. అలాగే ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కొంత అనుకూలత తక్కువగా ఉంది. అలాగే ఉద్యోగము, వృత్తి, వ్యాపారము ఇలాంటి లక్షణాలన్నీ కూడా ఈ వారంలో సాధారణ స్థితికి పడిపోయాయి. కాబట్టి ఇంతకుముందున్న స్థితి కంటే కొంచెం మన నిర్లక్ష్య ధోరణి వలన ఏదో ఒక రకమైన ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఆ పనిలో గుర్తింపు, గౌరవాలు కలిగే అవకాశం బాగానే ఉంటుంది. ఖర్చులు సాధారణంగా ఉంటాయి. పెద్దగా ఇబ్బందికరమైన విషయాలు కాకపోయినా సాధారణమైన ఖర్చులు అంటే కొద్దిగా ఎక్కువ ఖర్చులే గతంలో కంటే జరిగే అవకాశం ఉంది. కాబట్టి అన్ని రకాల విషయాల్లో కూడా మధ్యస్థమైన ఫలితాలనే చూపబడుతుంది. కాబట్టి ఈ ధనుసు రాశి వారు ఈ వారం మాట తీరు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంచుకుంటే అనుకూలపడే అవకాశం కొంత పెరిగే అవకాశం ఉంది. ఇంకా మంచి శుభలక్షణాలు కలగడం కోసం ఈ ధనుసు రాశి వాళ్ళు ఈరోజు ఈ వారం ఆంజనేయ స్వామి ప్రార్థన నమస్కారాలు చేసుకుంటే ఇంకా బాగా అనుకూలపడే పరిస్థితి కూడా ఉంటుంది. శుభం భూయాత్.
ఓం శ్రీమాత్రే నమః.